హాయ్ అండి, welcome to Rani's kitchen. ఈరోజు మన కిచెన్లో మల్టీగ్రెయిన్ ఆటాతోటి చపాతీ అంటారు కదా, నేనేమో రెండు రకాల మిల్లెట్స్ తోటి మంచి రొట్టె చేసిన. దీనికి కాంబినేషన్లో ఉల్లిపాయ కారం కూడా ఒకటి చేసిన. ఇన్స్టెంట్గా అయిపోయే ఉల్లిపాయ కారము ఈ చపాతీ కాంబినేషన్లో చాలా బాగుంటుంది. వేడివేడి రొట్టె మీద ఒక్క స్పూన్ ఆవు నెయ్యి వేసుకొని ఉల్లిపాయ కారం పెట్టుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అది మీరు ఒకసారి టేస్ట్ చేస్తేనే దాని ఫ్లేవర్ అనేది మీకు అర్థమవుతుంది. ఓకేనా? మరి ఇంకెందుకు స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి. ఫస్ట్ అయితే ఒక రెండు కప్పుల సజ్జ పిండి చేసుకుంటున్నాను నేను. సజ్జలను మనం ఇంట్లోనే కడిగి ఆరేసుకొని పట్టించుకున్న నేను పిండి. రెండు కప్పుల సజ్జ పిండికి ఒక కప్పు రాగి పిండి వేసుకుందాం. రాగుల పిండి ఇది మనకు బయట కూడా దొరుకుతుంది, లేదంటే రాగులు తీసుకొచ్చి మంచిగా ఎండబెట్టేసి పిండి పట్టించుకున్నా సరిపోతుంది. దీంట్లో కొంచెం సాల్ట్ వేసి మంచిగా కలుపుకోవాలి. ఫస్ట్ మనం ఏదైనా జొన్న రొట్టె కానీ, సజ్జ రొట్టె కానీ, రాగి రొట్టె కానీ ఏది చేయాలన్నా పిండి కలపడం అనేది ఇంపార్టెంట్. పిండి కలపడం బట్టే మనకు రొట్టె అనేది మంచిగా వస్తుంది. అయితే దీంట్లో బాగా మరిగిన వేడి నీళ్ళు వేసుకొని ఒక్కసారి ఉప్పుకోవాలంటే మంచిగా వేడి నీళ్ళు మొత్తం పిండికి పట్టేటట్టు కలుపుకుందాం. మెయిన్ ఇంపార్టెంట్ స్టెప్ వచ్చేసి ఇదే అండి. ఎందుకంటే మనకు జొన్న రొట్టె కానీ, సజ్జ రొట్టె కానీ, మల్టీగ్రెయిన్ చపాతి ఇట్లాంటి రొట్టెలు కానీ ఏది చేయాలన్నా వేడి నీళ్ళు వేసి కలిపేసుకొని ఆ తర్వాత కొంచెం కొంచెం చల్లటి నీళ్ళు యాడ్ చేసుకుంటూ మంచిగా పిండిలాగా ఒత్తుకోండి. నేను మీకు ఇంతకుముందే చెప్పాను కదా, ఈ రొట్టెలు మంచిగా రావాలంటే ఇంపార్టెంట్ వచ్చేసి పిండి కలపడమే. మనకి పిండిని ఎంత బాగా పిసుక్కుంటే రొట్టె అనేది అంత మంచిగా వస్తుంది. చూడండి, మన చేయితోటి పిండిని బాగా ఒక పది నిమిషాల వరకు మంచి కలిపేసుకోవాలి. నేను ఈ పిండిని మొత్తం కలుపుకునే లోపు మీరైతే ఫస్ట్ టైం ఎవరు నా ఛానల్ని చూస్తారో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇలాంటి రెసిపీస్ ఏమన్నా హెల్దీ అయిన చపాతీలు కానీ హెల్దీ ఫుడ్ రెసిపీస్ కావాలంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం కూడా మర్చిపోవద్దు. ఓకేనా? చూసిరా, ఇట్లా పిండి మనం మంచిగా కలిపేసుకున్నాం కదా. ఇంకా దీన్ని నానబెట్టడం అంటూ ఏముండదు, వెంటనే మనం రొట్టె చేసుకునుడే. మీకు కావాల్సినన్ని కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మీకు నచ్చిన షేప్లో, నేనైతే చిన్నగానే చేసుకుంటా, మనకు చేయితోటి చేసుకుంటా కాబట్టి నేను నా చపాతీ పీట సైజు నేను పిండి ముద్ద తీసుకొని మంచిగా ఒత్తుకుంటున్నా. అయితే రాగులు కానీ, సజ్జలు కానీ, జొన్నలు కానీ అన్నీ కలిపి కూడా రొట్టె చేసుకుంటారు. కానీ అప్పుడప్పుడు జొన్నలు లేకుండా సజ్జలు ఓన్లీ రాగులతోటి ఇట్లా ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. చూసారా, ఇప్పుడైతే నేను రొట్టె ప్రిపేర్ చేసుకుంటున్నా. మీకు ఒకవేళ ఇట్లా చేయితోటి ప్రెస్ చేయడం రాలేదనుకోండి, మన చపాతీ కర్ర ఉంటుంది కదా, కోల, దాంతోటైనా నెమ్మదిగా వేసేసుకోండి, పర్వాలేదు. కానీ రొట్టె ఇప్పుడు ఇట్లాంటి మిల్లెట్స్ రొట్టెలు ఇట్లా చేసుకుంటేనే కొంచెం సాటిస్ఫై అనిపిస్తుంది మనకు.
కొంచెము ప్రాసెస్ పెద్దగానే ఉంటుంది, కానీ నేను ఎక్కడ స్కిప్ చేయకుండా ఎందుకు చూపించానంటే ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు నేర్చుకోవడానికి ఈజీగా ఉంటుందని, చేయడానికి ఈజీగా ఉంటుందని నేను ఫుల్గా చూపించేశాను చపాతీ చేయడం మీకు. ఓకేనా? ఇప్పుడు ఈ చపాతీని మనం స్టవ్ పెనం మీద పెట్టేసుకొని హై ఫ్లేమ్ మీద వెంటనే కొన్ని వాటర్ మొత్తం పిండి తెల్లగా కనిపించకుండా వన్ సైడ్ మొత్తం మనం వాటర్ అద్దుకోవాలి. మీరు వాటర్ తోటి చపాతీని తడపలేదనుకో, ఇట్లా అద్దలేదనుకో పగిలిపోతుంది. మనకు రొట్టె అనేది కాలుస్తుంటేనే పగిలిపోయి మనకు ఉబ్బదు, మొత్తం పిండి పిండిలాగా ఉంటుంది. అందుకే ఖచ్చితంగా వాటర్ తోటి మొత్తం రొట్టె మొత్తం అద్దుకోవాలి. ఓకే, ఇప్పుడు ఇంకొక సైడ్ కాల్చేసి మంచిగా మనము తిప్పుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు మంచిగా కాల్చుకోవాలి. రొట్టె మాత్రం మంచి గాలాలి, లేదంటే కడుపులో నొప్పిలేస్తుంది. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. రొట్టె మంచి కాల్చుకున్న తర్వాతనే మనం సర్వ్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మన సజ్జ రొట్టె రెడీ అయిపోయింది కదా. దీని కాంబినేషన్లో ఉల్లిపాయ కారం అని చెప్పాను కదా మీకు, అది ప్రిపేర్ చేసేసుకుందాం. ఇదైతే చాలా బాగుంటుంది, మీరు ఒక్కసారి టేస్ట్ చూస్తే వదిలిపెట్టరు. మీకు ఆనియన్స్ ఎంత కావాలంటే అంత, నేనైతే ఒకటి ఆనియన్ మీడియం సైజ్ కట్ చేసేసుకొని దాంట్లో సాల్ట్, కారము, కొంచెం బ్లాక్ సాల్ట్ వేసుకున్నా. బ్లాక్ సాల్ట్ లేదనుకోండి చాట్ మసాలా అయినా యాడ్ చేసుకోండి. ఇదంతా మంచిగా కలుపుకోవడమే అంతే. ఇదంతా మంచిగా మిక్స్ చేసేసుకుంటే మనకి ఇన్స్టెంట్ ఆనియన్ పచ్చడి రెడీ అయిపోయింది. ఆనియన్ కారం అన్నా సరే పచ్చడి అన్నా సరే చాలా బాగుంటుంది. రొట్టె కాంబినేషన్లో మాత్రం దీన్ని మించిన రెసిపీ లేదు. మీరు ఒకసారి ట్రై చేయండి. అలాగే మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోకి ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.